కొన్ని వచ్చి పక్క నుంచి వెళ్తూ పాడుతుంటాయి, మీరేం భయపడకండి. చిన్న చిన్న టైగర్స్.
నాకు అర్థం కాలేదు సార్.
మీరు తినే బీరకాయ కూర ఇక్కడి నుంచే వస్తుంది. ఎవరికైనా ఆకలేస్తే చెప్పండి, డైరెక్ట్ వెళ్ళి తినండి అక్కడ.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఇండియా ట్రిప్ పార్ట్ 4 ఆ ముచ్చట్లేవో చూసేద్దాం రండి.
గ్లోబల్ వర్క్షాప్ ప్రోగ్రామ్ అయితే 4 days programme. దాంట్లో ఫస్ట్ డే అయితే చెక్ ఇన్ అయిపోద్ది, నైట్ దాకా సరిపోద్ది. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఫస్ట్ రాగాతో మొదలవుద్ది, తర్వాత యోగా,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
యోగా తర్వాత బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్ తర్వాత గురువుగారు క్లాస్ చెప్తారు.
రాగాతో మొదలైద్దని చెప్పాను కదా, ఇదిగో పిల్లలందరూ ఇక్కడ ఇలా హోటల్ బయట రూమ్స్ బయట గ్యాదర్ అయ్యి గురువుగారితో కలిసి ఇలా నడుచుకుంటా పాటలు పాడుకుంటా వెళ్తున్నారు చూడండి.
ఇది ఈ పాట మనము విష్ణుమూర్తికి స్వామివారికి అష్టోత్తరం అని చేస్తాము. ఈ ఒక్క పాట పాడినా ఇంకో పాట ఉంది, గోవింద గోవింద. ఈ రెండు పాటలు పాడితే మనం అష్టోత్తరం చేస్తాం. మనం అష్టోత్తరం దేవుడికి మామూలుగా చేస్తాము, ఇది నాదంతో కలిపి చేస్తాం. ఇందులో ఈ పాటలు పాడితే రెండు పుణ్యాలు మాకి. అందులో అన్నిటికంటే గొప్పది టాప్ మోస్ట్ స్వరార్చన అంటే కీర్తనం. సో కీర్తనం is ఉత్కృష్టమైన భక్తి అని చెప్తారు అన్ని భక్తులు. ఆ దేవుడికి స్వరార్చన చేసుకొని మీరు ఎక్కడికి వెళ్ళినా మీకు ఆ రోజంతా కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా. మనతో పాటు కొన్ని వచ్చి పక్క నుంచి వెళ్తూ పాడుతుంటాయి, మీరేం భయపడకండి. చిన్న చిన్న టైగర్స్,
నాకు అర్థం కాలేదు సార్.
బేర్స్ అవన్నీ వచ్చేస్తాయి. సో అవన్నీ కూడా మనతో పాటు వాకింగ్ చేస్తాయి, పాడుతుంటాయి. ఇప్పుడు ఒక టైగర్ని చూపిస్తా, చిన్న టైగర్ని మీకు. వీడు పెద్ద బేర్ అంట. ఓకే, అందుకే రా నేను బేర్ చేస్తుంటాను. మాధవ కేశవ గోవింద. బీరకాయ తెలుగులో ముందు చెప్పండి, తర్వాత ఇంగ్లీష్లో. ఎక్కడ చెప్పండి. ఎస్, ఇప్పుడు మీరు తినే బీరకాయ కూర ఇక్కడి నుంచే వస్తుంది. ఎవరికైనా ఆకలేస్తే చెప్పండి, డైరెక్ట్ వెళ్ళి తినండి అక్కడ.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
సీతాఫలం ఎక్కడున్నాయి చూడండి, చూడండి మీ లెఫ్ట్కి ఉన్నాయి, రైట్కి బీరకాయ ఉంది. అరటికాయ చూడండి, అరటి పువ్వులోంచి అరటికాయ వస్తుంది చూడండి. అరటి పువ్వుకాయ మనం కర్రీ, అరటికాయ కర్రీ మన ఫ్రై బాగుంటుంది కదా, చాలా బాగుంటుంది. అరటి పువ్వులో తేనె ఉండదు నాన్న, అంటే ప్రతి పువ్వులో ఉంటుంది తేనె, కానీ కొన్ని పువ్వుల తేనె మనం తాగుతాం.
బి ఉంది దాని పక్కన. ఇప్పుడు ఈ జపం చేసుకోవాలి. అచ్యుత అనంత గోవింద అనుకుంటుండాలి, తొందరగా తగ్గిపోతుందని పెద్దవాళ్ళు చెప్తారు. గోవింద 3 అంటే ఇవి విష్ణు నామాలు, దాన్ని కలిపి అచ్యుత అనంత గోవింద. ఓకే, చూడండి ఎంత న్యాచురల్ గా ఉంది. ఇది దొరుకుతుందా మనకి సిటీస్ లో? చూడండి ఎంత బాగుంది.
లైవ్లో ఇలాగా మార్నింగ్ వాక్ అయితే చేస్తారు. ఇది ఎంత బ్యూటిఫుల్ నేచర్ చూడండి, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. మంచి వెనక Pragati resorts back side forest ఉందన్నమాట. ఆ ఫారెస్ట్లో మార్నింగ్ రాగా అని చెప్పి ఇలా వాక్ చేసుకుంటూ వెళ్తారు.
చూసారు కదా, గురువుగారు రామాచారి గారు పిల్లలతో సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటా మార్నింగ్ వాక్ చేసుకుంటా రాగా అని చెప్పి అలా తీసుకెళ్తారనమాట. దాని తర్వాత ప్రోగ్రామ్ వచ్చి ఇలా యోగా నేర్పిస్తారు రఘు గారు.
Back straight, neck straight. Observe the blood circulation and movements in your మంచి రిలాక్స్డ్ పోస్చర్ అనమాట. మీరు ఎప్పుడైనా టీవీ చూస్తున్నప్పుడు సోఫాలో కాకుండా ఇలా పడుకుని ట్రై చేయండి, మంచి రిలాక్స్ అవుతారు. ఆఫీస్ నుంచి రాగానే ఒక యోగా మ్యాట్ వేసుకోండి టీవీ ముందు, ఇలా పెట్టుకోండి.
నేచర్ వాక్ అయిపోయినాక మంచిగా యోగా చేసినాక ఇదిగో పిల్లలందరికీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ రెడీ చేశారు. ఎన్ని వెరైటీస్ బ్రేక్ఫాస్ట్ ఉన్నాయో చూడండి. వాళ్ళు ఎంత కష్టపడతారో అంత ఫుడ్ ఉంటుంది ఇక్కడ. ప్రతి ఒక్కటి టేస్టీగా చాలా ఎమ్మీగా ఉన్నాయి. ఇడ్లీ, వడ, పొంగలు, పరోటా ఇవే కాకుండా సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇటు కాంటినెంటల్ కూడా ఉంది. ఇక్కడైతే దోశలు కూడా లైవ్లో అలా పోసి మంచిగా వేడివేడిగా సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి కాన్ఫ్లెక్స్, ఫ్రూట్స్, జ్యూస్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ అందరికీ కామన్గా అన్నట్టు చాలా బాగా పెట్టారండి. ఇది డైనింగ్ హాల్ అన్నమాట. ఇక్కడ పిల్లలు పెద్దలు అందరం వచ్చి ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాంలో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే అందరం కలిసి ఒక చోట కూర్చొని బ్రేక్ఫాస్ట్ లంచ్ చేయటం వల్ల అందరికీ పరిచయాలు అవుతాయండి. బ్రేక్ఫాస్ట్ పూర్తయినాక అందరం కలిసి మళ్ళీ మెయిన్ హాల్కి వెళ్ళాము. ఎందుకంటే ఒకరికొకరు పరిచయం చేయటం కోసం ఇలా ప్రోగ్రామ్ అరేంజ్.
అందరికీ నమస్కారం. నా పేరు జాహ్నవి పరమేశ్వర్, మా అమ్మ పేరు సాయి ప్రసన్న, మా నాన్న పేరు ఆంజనేయులు. మేము కెన్యా నుంచి వచ్చాం.
కెన్యా నుంచి వచ్చాం.
నా పేరు రితిక, మా చెల్లి పేరు నిఖిష, మా అమ్మ పేరు వర్ష. And we are from Kenya.
Kenya.
ఇలా పిల్లలు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనేది పరిచయ కార్యక్రమాలు అయిపోయినాక గురువు గారు మళ్ళీ లెసన్ చెప్పడం మొదలెట్టారు. లెసన్ అయిపోయినాక మళ్ళీ లంచ్ టైము చక్కగా ఇదిగో ఇక్కడ చూడండి వేడి వేడిగా మంచి ఎమ్మి ఎమ్మి ఫుడ్ మళ్ళీ మా కోసం రెడీ చేసేసారు.
ఏంటి మీ ఛానల్ పేరు?
<laughs>
అదే అదే చెప్పండి ప్లీజ్. సబ్స్క్రైబ్ నచ్చితే సబ్స్క్రైబ్, నచ్చితేనే. అదే
ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే వీళ్ళు వన్ ఆఫ్ the organisers అనమాట. తను వచ్చి అడుగుతున్నారు. ఇందాక యోగా నేర్పించింది ఈయనే. ఈయన వచ్చి అడుగుతున్నారనమాట, ఏంటి మీ ఛానల్ నేమ్ అని అడుగుతుంటే చెప్తున్నాను అనమాట, Sai Prasanna Vlogs అని చెప్పి. మనం కెన్యాలో ఉంటాం కాబట్టి దాని గురించి కూడా డీటెయిల్స్ చెప్పా. ఇలా చూడండి అని చెప్తున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ ఫుడ్ అయితే అందరము లంచ్ టైంకి వచ్చేసాము. నేనైతే ఇదిగో ఇలా వీడియో తీశాను. చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. ఇక్కడ ఫుడ్ విషయంలో అయితే నిజంగా రామాచారి గారి వైపు కోఆర్డినేటర్లు ఒక 5గురు దాకా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి దగ్గరుండి ఆ కుక్తో మాట్లాడి మనకి మంచి మంచి ఫుడ్, ఎమ్మి ఎమ్మి ఫుడ్ అయితే చేపించి పెడుతున్నారు. స్వీట్స్ కూడా అండి. ఆ ఫుడ్ అంతా అయిపోయినాక ఈ రోజైతే గులాబ్ జామ్, రోజుకు ఒక వెరైటీ స్వీట్ అయితే పెట్టారు. ఇక పద్దాకలు ఫుడ్ ఏం చూపిస్తాను, నేను రోజు ఫుడ్ చూపించలేదులే, కానీ 4 రోజులు అసలు 40 రకాల వెరైటీస్ పెట్టారంటే నమ్మండి.
ఫుడ్ ఎలా ఉంది? బాగుందా?
ఓన్లీ మ్యూజిక్ ప్రోగ్రామ్ ఏమో బోర్ కొట్టిద్దేమో అనుకున్నాను నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు. కానీ వన్స్ ఇక్కడికి వెళ్ళినాక మ్యూజిక్ ఏంటి, ఆ యాంబియన్స్ ఏంటి, అసలు ఫుడ్ ఏంటి, ప్రతి ఒక్కటి ఎంత సూపర్గా ఉందంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపించే అంత బాగుంది. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల నుంచి వచ్చారు, ఇలా కలిసిపోయారు. పిల్లలందరూ పెద్దలందరూ గ్రూపులు గ్రూపులుగా కూర్చొని మాట్లాడేసుకుంటుంటే వీళ్ళు ఎప్పటి నుంచి పరిచయమో అనుకునేరు. అసలు ఆ ఈవెంట్లోనే అందరూ పరిచయం అయ్యారు ఒకళ్ళకొకళ్ళు. ఎంత క్లోజ్ అయిపోయారో చూడండి. 4 డేస్లో అయితే చాలా క్లోజ్ అయిపోయారు పిల్లలు ఒకళ్ళకొకళ్ళు, పెద్దలు కూడా. లంచ్ అయిపోయినాక ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకోమని చెప్తే మా పిల్లలైతే ఇక్కడ మళ్ళీ ఏవో పాటలు గీటలు రాస్తున్నారు. ఇక 2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాక టీ టైం అయిపోయింది కదా. ఇక టీ టైంకి ఇదిగో బజ్జీలు, sandwich, herbal tea, coffee, tea అని చెప్పి చాలా రకాల వెరైటీలు అయితే పెట్టేస్తారు. అమ్మో వీళ్ళు ఫుడ్తోనే చంపేస్తారేమో అన్నంత భయం వేసిద్ది, అంత ఫుడ్ పెడతారండి. అంటే అమ్మి ఫుడ్ మేం తినటానికి బ్యాక్గ్రౌండ్లో ఎంత వర్క్ జరుగుతుందో చూడండి. ఇక్కడ రామాచారి గారి వైఫ్, కోఆర్డినేటర్లు అందరూ కలిసి కుక్తో మాట్లాడి ఇలా మంచి ఎమ్మి ఎమ్మి ఫుడ్ అయితే తయారు చేపిస్తారు.
Learn and become perfect singers. There are so many chances through LMA also. గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అందరికీ ఉంటాయి, అన్ని ఏజ్ల వాళ్ళకి చేస్తున్నారు. ఇంకా రాను రాను ఇంకా రియాలిటీ షోస్ పెరుగుతున్నాయి, మ్యూజిక్ బేస్డ్ షోస్ పెరుగుతున్నాయి. తర్వాత ప్లేబ్యాక్ సింగర్ అయ్యి మీరు బాగా ఫేమస్ అయితే మీ ఊర్లోంచే పాడి పంపించవచ్చు. ఇప్పుడు వీళ్ళు మా స్టూడియోలో పాడి పంపిస్తారు సార్. ఎక్కడ కూర్చొనైనా మీరు పాడవచ్చు, ఎక్కడి నుంచైనా మీ పాటలు మీరే యూట్యూబ్లో పెట్టుకొని ఫేమస్ అవ్వచ్చు. కార్లో కూడా వాయిస్ మిక్సింగ్ చేసి పంపిస్తున్నారు. ఒక లేడీ సింగర్ ఆ మొత్తం ఆవిడే చేస్తుంది. ఇలాంటివి మీరు ఇన్స్పైర్ అవ్వాలి. ఎవరి నుంచి అయినా మనము బెస్ట్ మనము తీసుకోవాలి. ప్లేబ్యాక్ సింగర్స్ అవ్వాలన్నా, రేపు పొద్దున పర్ఫార్మర్స్ అవ్వాలన్నా, ఇండియన్ ఐడల్లో మీరు సెలెక్ట్ అయ్యి పాడాలన్నా ఇప్పుడు ఎలా పాడాలి సింగర్ అది బాగా తెలుసుకోవాలి.
ఎగ్జాక్ట్లీ అదే. మా
రామాచారి గారి అబ్బాయి సాకేత్ ప్లేబ్యాక్ సింగరు. తను ఇక్కడ పాట నేర్పిస్తున్నాడు పిల్లలకి. కాపీరైట్స్ పడతాయని నేను మ్యూజిక్ పెట్టలేదు. నిజంగా ఒక 3 అవర్స్‌లో ఫుల్ సాంగు ఎంత బాగా నేర్పించాడంటే పిల్లలకి, మా పిల్లలకి నోటెడ్ అయిపోయిందండి ఆ సాంగ్. అంత బాగా నేర్పించారు. చాలా బాగా టీచ్ చేశారు. ఫైనల్‌గా సింగర్ సాకేత్ గారు నేర్పించిన పాటతో అయితే ఆ రోజు ప్రోగ్రామ్ ఎండ్ చేశారు. దాని తర్వాత డిన్నర్ చేశాం. డిన్నర్ నుంచి రూమ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఇంకొక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ రెడీ చేశారు. ఆటా పాటాతో ఫుల్గా 1 వరకు ఎంజాయ్ చేశాము. ఇలా ఆటా పాటలతో ఫుల్ ఎంటర్టైన్మెంట్లో ప్రగతి రిసార్ట్స్లో గ్లోబల్ వర్క్షాప్ సెకండ్ డే అయితే ఫినిష్ అయిపోయింది. మన ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.